హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. అండ్ హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్ వాళ్ళ పాప బర్త్డేకి వెళ్ళాము. థర్డ్ బర్త్డే తనది. సో మేమైతే అక్కడ ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇక్కడ చూడండి, పిల్లలందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా బర్త్డే అంటేనే పిల్లలది కదా హడావడి. సో మీరు కూడా వీడియో చూసి ఎంజాయ్ చేసేయండి. సో వీళ్ళైతే ఇంకా ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేశారు. వీళ్ళు డే కేర్లో, పాప డే కేర్కి వెళ్తుంది కదా, సో అక్కడ ఇండియన్స్ ఉంటారు తెలిసిన వాళ్ళు బాగాన, వాళ్ళందరినీ వీధిలో ఉన్న వాళ్ళందరినీ ఇన్వైట్ చేశారు. డే కేర్లో ఫ్రెండ్స్ అండ్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, మొత్తం అందరిని అయితే వీళ్ళు పిలిచారనమాట. ఇంకా పిల్లలు అయితే మామూలు హడావుడి చేయట్లేదు. ఇంతకీ బర్త్డే ఎవరిదో తెలుసా? ఇప్పుడు ఎలా చూసింది కదా ఇటు, ఇగో ఈ పాపదే బర్త్డే.
అంటే జనరల్గా వీళ్ళందరూ డే కేరే అన్నమాట.
ఆ! ఆ క్రీక్‌స్ట్రాస నుంచి గల్లూస్ పార్క్ వరకు ఆ స్ట్రీట్ అంతా లోకల్ వాళ్ళే.
తెలుగు వాళ్ళే. I mean Indians.
Telugu వాళ్ళు కాదు, Indians.
But day కేర్లో ఎక్కువ ఇండియన్సే ఉంటారు.
బెస్ట్ కదా!
Indians అని కాదు, ఎక్స్పాట్స్ యాక్చువల్లీ చెప్పాలంటే.
ఆ, అవును. అంటే ఇండియన్స్ కూడా పర్లే, ఎక్కువే ఉన్నారు.
మా మా మాది మా కిడ్స్‌ది ఆ ఊరే.
మ్హూ.
బట్ ఇండియన్స్ తక్కువ.
వీళ్ళది ఆవో కాదండి ఇప్పుడు కీటనాయ్ మార్ట్.
వీళ్ళు ఆవో కాదు.
మార్చేసారా?
నువ్వే వీడియో తీయ అయితే నాకు కూడా పంపించు.
ఆ, ఆ.
చాక్లెట్ తినాలని ఉంది.
తిండు తిండు.
ఏ
He missed
celebrations
అయిందంటే కిండర్ గార్డెన్ పెట్టి
దానివల్ల లేట్ అయిపోయింది. త్రీకి వెళ్ళి ఫైవ్ ఫైవ్ థర్టీకి వచ్చి మళ్ళీ ఎయిట్ ఇయర్స్. సో ఫేస్బుక్ లో చూసాము, ఎక్కడ వీస్బాడెన్ నుంచి వచ్చింది, అందుకే లేట్ అయింది.
ఈ పక్కన వాళ్ళు ఎవరు రారా? పక్కన ఒక ఆవిడ ఉంటుంది అంటావు కదా, ప్రెగ్నెంటా?
అదే ఆమెకి చిన్న బాబు పుట్టాడు.
ఇప్పుడే కేక్ అయితే వచ్చేసింది. వీళ్ళు ఆర్డర్ చేసుకున్నారనమాట. చాలా దూరం నుంచి అయితే ఆర్డర్ చేశారు. అండ్ దానికి తగ్గట్టు టేస్ట్ కూడా చాలా బాగుంది కేక్.
Wait Syam, ఆడి లాగేస్తున్నాడు.
తీసేద్దాం
ఆ.
Birthday పాప పేరు అయితే అన్వి అనమాట. సో కేక్ చూసారు కదా, మోడల్ చాలా బాగుంది సింపుల్గా. అండ్ బర్త్డే డెకరేషన్ కూడా చూడండి, చాలా బాగా చేశారు, సింపుల్గా క్యూట్గా ఉంది.
Syam.
Shyam వెళ్ళు.
Hmm.
Come on.
Syam.
Say cheese.
Okay, now everyone's going to sing the happy birthday song, okay?
Okay, whoever know in German.
జర్మనా?
Only Aditi understands.
German, in German.
Come on, sing. Happy birthday to you. Acha, Deutsch.
Next Telugu.
Happy birthday to you.
ఇప్పుడు తెలుగు. పుట్టిన what's that song, yeah? What's that song?
నీకు వస్తే వాళ్ళు పాడమని చెప్తారు.
పుట్టినరోజు శుభాకాంక్షలు. See, so nice.
అది శుభాకాంక్షలు పాట కాదు.
Hey, no, yeah, there was one open so Telugu song.
అదే పుట్టినరోజు జై జై.
పుట్టినరోజు జై జయలు. చిట్టి పాపాయికి జై జయలు. Next time I learn the Telugu song.
Anvi, whose birthday is it?
Syam.
Anvi.
Anvi ఎవరి birthday?
ఎవరో బర్త్డే.
పక్కన ఉండు.
Anvi, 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 whose cake is this? Whose cake is this? Whose cake? Ah, that's hers.
Push it and start cutting.
Syam.
Ah, it's okay.
మీరు కూడా.
It's okay.
No, you family.
Yeah, yeah, it's okay, it's okay. Be there, it's nice only.
Okay.
Yeah, Pawan తీస్తాను కదా.
Together.
Yeah.
Navya.
Okay, Anvi. You hold.
మావయ్య, మీరు
Wait, wait,
మీరు ముందు కానీ.
అంకుల్, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మేము చేస్తున్నాం కదా.
మీరు కూడా వెళ్ళండి ఒకసారి.
ఫ్యామిలీ కదా, మీరు వెళ్ళండి.
మధ్యలోకి రండి శ్రేణి.
Pavan, Pavan, take one one slow motion.
Slow motion.
Picture.
One second.
Oh, see this side.
Wait.
Wait, wait, wait. Wait, one, two, three. I don't know whether it's there. That's why I did this.
One more is there.
అ- అక్కడ మామయ్య అది ఇవ్వదా?
అక్కడ ఉంది. Right.
Aditi జरा బాజు.
Come this side.
Okay, say one two three and then. Say one two three and then.
Not on face. Two, three.
No.
Did not work. Happy birthday to you. Happy birthday
to you. Happy birthday to you. Happy birthday to you.
Whose birthday is this? <laughs> Yeah, yeah.
It's okay, it's okay. It's okay.
Family picture.
That is fine.
సెంటర్లో పెట్టు తను.
Yeah, Anvi, come this side.
Cake, cake. Happy birthday to you. Happy
ఒకసారి పెట్టు శ్రేణి మళ్ళీ.
Syam, happy birthday చెప్పు నాన్న. Syam, clap clap. Happy birthday చెప్పు.
ఇక్కడ చూడు.
Yeah. Maybe.
Nice guy.
Candle blowing ఏం చేపిస్తా?
అవును.
వద్దా?
పెట్టలేదు మనము.
పెట్టు ఏదైనా.
అని స్మైల్ చేయి.
ఇక్కడ చూడు.
Yeah, yeah, please.
ఏ హాగే ఇప్పుడే.
Wait, wait, no, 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 Anvi, wait.
Wait, wait.
Let your daddy come.
Pass it, pass it.
Let it go.
Very good Aditi. अगं अदिती, तू बाजूला हो एक मिनिट.
రెండు.
अदिती, इकडे ये ना, please, please. Wait, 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 just a second. असू दे, हा.
Yeah, it's okay.
हा, ओके, हा, like this.
Hey, stand, stand. It's okay.
Okay Anvi.
He's not coming at all.
Anvi ఎవరు?
Not in German.
మూగన్నాక.
ఒకసారి మీ
अगं खाल्लं तिने.
Yeah,
ఏ ఆంటీ
Yeah,
चल,
మీరు కానీ.
ఫస్ట్ మీరు.
నేను
I found
చాక్ నోటు తీయమ్మా. ఇక్కడ చూడు, నాకు చూడు. అన్వి.
Smile, smile చేయి.
ఆ, అదే చూస్తా చూస్తా. అన్వి.
ఇటు చూస్తూ చేయండి, ఇటు చూస్తూ చేయండి, ఇటు చూస్తూ చేయండి. అయినా
స్మైల్, స్మైల్.
అన్వి.
ఫస్ట్ ఇచ్చేయండి.
ఏయ్. చూడు, ఫోటో ఫోటో అమ్మా.
అన్వి.
ఇక్కడైతే వీళ్ళు ఫ్యామిలీ పిక్ తీసుకుంటున్నారు. వాళ్ళ నానమ్మ, తాతయ్య ఇంకా అందరూ ఫ్యామిలీ కలిసి ఫోటో అయితే తీసుకుంటున్నారు. ఈ పాపకి ఫొటోస్ తీయడానికి అయితే చాలా కష్టపడ్డారు. అంటే అంతకుముందు బాగా తీయించుకుందంట, ఇంకా తర్వాత అందరినీ చూసేసరికి అలా అయిపోయింది. తను ఏంటంటే ఎవరు లేనప్పుడు చాలా ఫుల్ యాక్టివ్గా ఉంటుంది, మామూలుగా ఉండదు, హైపర్ యాక్టివ్గా ఉంటుంది. ఇంకా అందరినీ చూసేసరికి అయితే యాక్టివ్నెస్ మొత్తం తగ్గిపోతుంది. అందులోకి పాపకి కొంచెం నిద్ర కూడా వస్తున్నట్టుంది, అందుకే అలా ఉంది, మెయిన్ రీజన్ అది. ఇక్కడ ఇంకా మా వాడైతే ఫుల్గా ఆడేసుకుంటున్నాడు.
Yes, come here.
ఇంకా బర్త్డే సెలబ్రేషన్ అయితే అయిపోయింది, కేక్ కటింగ్ అదిని. అందరూ కూడా డిన్నర్ చేసేస్తున్నారు. ఇప్పుడు టైం అయితే ఎయిట్ థర్టీ అరౌండ్ నైన్ అయితే అవుతుంది. ఇంకా చూడండి ఎంత ఎండగా ఉందో. స్పెషల్స్ అయితే చాలానే చేశారు వీళ్ళు. అంటే బిర్యానీ కూడా ఆర్డర్ ఇచ్చేసారనమాట. Chicken biryani, veg biryani, chicken curry, paneer curry, chicken wings, ఇలా రకరకాల ఐటమ్స్ అయితే వీళ్ళు అరేంజ్ చేశారు.
ఎప్పుడు when did you change?
ఇంకా అలా అంతా అయిపోయాక లాస్ట్లో పిక్స్ అయితే తీసుకుంటున్నారు అందరూని, ఒక్కొక్కరు ఫ్యామిలీ అయితే.
Bye bye bye. Nice meeting you.
Nice meeting.
Bye
Bye.
Thank you for coming.
రండి అంకుల్ ఇంటికి.
Bittu, bye.
Bittu.
Bye bye. Bye bye. Bro, balloon.
ఇక్కడ మనోడు మాత్రం ఆ పాపకు వచ్చిన గిఫ్ట్స్ ఆడేసుకుంటున్నాడు వీడిక్కడే. మేము కూడా ఇంకా ఫోటో అయితే తీసేసుకున్నాము.
అన్వి, ఏయ్.
Hold it down. Hold it.
Okay.
Anvi.
వీళ్ళ ఇంటి పైనుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకు జర్మనీలోని సిటీస్ కంటే ఇలా విలేజెసే బాగుంటాయి. ఇంటి ముందు గ్రీనరీ, మొక్కలు, ఆ మధ్యలో ఇల్లు చూడండి ఎంత బాగుంటుందో, ప్రశాంతంగా ఉంటుంది.
ఇంకా బర్త్డే పార్టీ అయితే అయిపోయింది. మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు టైం అయితే నైన్ దాటేసింది. లెవెన్ ఓ క్లాక్కి చీకటి పడుతుంది. లెవెన్ అలా అయ్యేటప్పటికి చీకటి పడుతుంది. ఇప్పుడు కూడా చూడండి లైట్గా ఎండ అయితే కనిపిస్తుంది. ఇలా వెలుగుంటే అసలు ఆ టైమే తెలీదు. మనం టైం చూసుకుంటేనే కానీ అసలు ఆ టైం తెలియట్లేదు ఇక్కడ మాకు. ఇప్పుడు మేమైతే ఇంకా బస్ స్టాప్కి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ బస్సెస్ ఇంకా హాఫ్ అన్ అవర్కి వన్ అవర్కి అలా తిరుగుతూనే ఉంటాయి. సో నో ప్రాబ్లం అనమాట, ఏ టైం అయినా చక్కగా వెళ్ళిపోవచ్చు.
బాగుంటాయి.
ఏంటమ్మా?
ఇప్పుడైతే మేము ఇంకా బస్ ఎక్కేసాము. బస్సులో ఒక హాఫ్ అన్ అవర్ అయితే జర్నీ పడుతుంది. Twenty six minutes twenty five minutes అలా అయితే పడుతుంది జర్నీ. బస్సులోనే చక్కగా డైరెక్ట్గా అయితే వెళ్ళిపోతుంది. బస్సు లేకపోయిందంటే చాలా, అంటే ఈ హాఫ్ అన్ అవర్ జర్నీకే ట్రైన్లు ఎక్కాలి, ట్రామ్లు ఎక్కాలి, ఇలా ఉంటా ఉంటుంది. సో ఇంకా బస్సు అయితే చాలా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు వాళ్ళ ఇంటికి.
శ్రీని క్రికెట్ వెళ్ళిపోతాడంట. నువ్వు చూసుకో.
మేమైతే ఇంకా బస్ దిగేసాము. ఓకే గాయ్స్, మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, stay tune.